Hello friends, welcome to Godha Collections. నేను సువర్చల. ఈ వీడియోలో నేను మీతో ఫ్రాక్స్ అండి, ఇవన్నీ కూడా ఎయిట్ ప్లస్ అనమాట. Eight to twelve years maximum size వరకు అవైలబుల్గా ఉన్నాయి. ప్యాటర్న్ అండ్ కలర్ కాంబినేషన్స్ చూడండి, అన్నీ కూడా చాలా సాఫ్ట్ ఉండే ఫ్యాబ్రిక్స్ అండి. మ్యాక్సిమం వచ్చేసి అన్నీ కూడా రివర్స్ స్టిచ్తోనే ఉంటుంది అండ్ చాలా కంఫర్ట్గా ఉంటుంది బేబీ కానివ్వండి, నార్మల్గా బిగ్ సైజెస్లో వేసుకునే వాళ్ళకి కూడా ఇవి అడల్ట్ సైజ్ వరకు సెట్ అవుతుంది. అడల్ట్స్ అంటే ట్వెల్వ్ టు ఫోర్టీన్ ఇయర్స్ వరకేనండి. ఎక్సెల్ సైజ్ అని చెప్పొచ్చు లాస్ట్ సైజ్ వచ్చేసి. ఇప్పుడు చూస్తున్నాం కదా, ఇవి యాంకిల్ లెంత్ ఉండే ఫ్రాక్స్ అనమాట. యాంకిల్ లెంత్ త్రీ ఫోర్త్ ఇలా ట్రెండీగా ఉండే ఫ్రాక్స్ అని చెప్పొచ్చు. అండ్ ఫ్యాబ్రిక్స్ ఏంటి అంటే యోక్ పార్ట్లో వచ్చేసి మనకి వెల్వెట్ ఫ్యాబ్రిక్ ఉంది అండ్ రిమైనింగ్ అంతా కూడా ప్యూర్ షిఫాన్ అనమాట. ఇక్కడ మనం చూస్తున్నాం సాటిన్ లైన్స్ లా ఉంటుంది ఫ్యాబ్రిక్ అనేది. Minimum three to four meters వరకు ఫ్రిల్ అనేది ఉంటుంది. కలర్ కాంబినేషన్ అయితే చాలా బాగుందండి. సైజెస్ నేను చెప్తాను. దీనిలో మనకి టెన్ లెవెన్ ట్వెల్వ్ ఇయర్స్ వరకు తీసుకోవచ్చండి. ఫోర్ పీసెస్ అవైలబుల్గా ఉన్నాయి. ఎయిట్ అండ్ నైన్ ఇయర్స్ కూడా సెట్ అవుతుంది. అంటే thirty four to thirty six use చేసే ఎయిట్ టు నైన్ ఇయర్స్ బేబీస్కి అయితే సెట్ అవుతుంది. బేబీ కొంచెం హెల్తీగా హైట్ ఉంటుందండి అన్న వాళ్ళు మెజర్మెంట్స్ అనమాట. షోల్డర్ నుండి ఫ్లోర్ లెంత్ అంటే ఫ్లోర్కి టచ్ అయ్యే ఫ్రాక్స్ కాదనమాట. ఇవి ankle length to three fourth ఉండేవి. Shoulder to length and waist loose, ఆ టూ మెజర్మెంట్స్ని కూడా చెక్ చేసుకుని ఆర్డర్ చేయొచ్చు. మంచి బ్రైట్ కాంబినేషన్ చాలా బాగుంది అండ్ బేబీస్కి చాలా కంఫర్ట్గా అండ్ లైట్ వెయిట్గా ఉంటుంది అనమాట. ఫ్యాబ్రిక్ అండ్ కలర్ కాంబినేషన్స్ చూస్తున్నారు కదా. నేను టైటిల్లో అండ్ థంబ్నైల్లో సైజెస్ని అండ్ ప్రైజెస్ని మెన్షన్ చేస్తానండి. మీరు ఏ కలర్ కాంబినేషన్ కావాలి అండ్ ఏ సైజులో కావాలి అనేసి ఇలా స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్ నెంబర్కి షేర్ చేయండి. డిస్క్రిప్షన్లో వచ్చేసి వాట్సాప్ నెంబర్ ఉంటుంది అండ్ పేమెంట్ అంతా కూడా ఆన్లైన్ పేమెంట్ అండి. ఇవన్నీ కూడా ఆన్లైన్లో తీసుకునే వాళ్ళకి ప్రై ఈ ప్రైజింగ్స్ అనమాట. ఇవన్నీ కూడా సాటర్డే సేల్ వీడియోస్ అండి. సండే ఈవినింగ్ వరకు మీకు మ్యాక్సిమం కొరియర్ ప్యాక్ చేసి ట్రాక్ డీటెయిల్స్ని కూడా షేర్ చేస్తాము. Indian Post and D T D C services చేస్తున్నాం అనమాట ప్రజెంట్ అయితే. మీరు అవైలబిలిటీ అడిగేటప్పుడే కంప్లీట్ అడ్రస్ని కూడా షేర్ చేయండి. అంటే మీకు ఏ సర్వీస్ అవైలబుల్ ఉందనేసి మాకు కూడా ఐడియా ఉంటుంది. చాలా అంటే చాలా బెస్ట్ ప్రైజెస్లో ఉన్నాయి. ఒకసారి చూసి ఆర్డర్ చేయొచ్చు అనమాట. కలర్ కాంబినేషన్ ప్యాటర్న్ ఎలా ఉంటుంది, బేబీకి ఎలా కావాలనుకుంటున్నారు, ఏ కాంబినేషన్లో తీసుకోవాలనుకుంటున్నారు, మీకు కూడా ఒక ఐడియా ఉంటుంది కదా. ఆ కలర్ కాంబినేషన్స్ని ఆర్డర్ చేయండి. ఇవన్నీ కూడా రివర్స్ స్టిచ్తో అండ్ చాలా కంఫర్ట్గా ఉండేలాగా ఫ్యాబ్రిక్స్ తీసుకుని చాలా లైట్ వెయిట్గా ఉండేలాగా తీసుకుని డిజైన్ చేస్తున్నాం అనమాట. ఇవి కూడా ఎయిట్ టు ట్వెల్వ్ ఇయర్స్ వరకు అవైలబుల్ ఉంది. వర్క్ వచ్చేసి మనకి యోక్ పార్ట్లో వర్క్ పార్ట్ ఉంటుందండి. లైట్ అండ్ బ్రైట్ కాంబినేషన్గా ఉంటుంది. పఫ్ హ్యాండ్స్ ఉంటుంది. చాలా బాగుంది కలర్ కాంబినేషన్ అండ్ ఫ్యాబ్రిక్ కూడా. ఇది కూడా ఎయిట్ టు ట్వెల్వ్ ఇయర్స్ వరకు అవైలబుల్గా ఉంది. త్రీ ఫోర్త్ ప్యాటర్న్ చాలా ట్రెండీగా ఉంటుంది కదా three fourth pattern and present చాలా మంది యూజ్ చేస్తున్నారు. అంటే స్టైలిష్గా ఉంటుంది బేబీస్ కూడా. మనం యాంకిల్ లెంత్ నుంచి long length three fourth styles అన్ని కూడా నడుస్తుంది ఫ్రాక్స్లో. ఇప్పుడు మనం చూస్తున్నాము సింగిల్ ఫ్రాక్ అవైలబుల్గా ఉంది. ఇది నైన్ అండ్ టెన్ ఇయర్స్ సైజ్కి తీసుకోవచ్చు అనమాట. ఫ్రాక్స్ ఇలా తీసుకుని డిజైన్ చేసుకునే చాలా లైట్ వెయిట్గా అండ్ కంఫర్ట్గా ఉంటాయి అండ్ ఫ్యాబ్రిక్ క్వాలిటీ కూడా అలానే ఉంటుందండి. నార్మల్ వాషబుల్ ఉంటుంది. ఇది కంప్లీట్ మనకి వెల్వెట్ బాటిల్ గ్రీన్తో ఉంటుంది అనమాట. హాఫ్ వైట్ వచ్చేసి రిమైనింగ్ ఫ్రాక్ ఫ్యాబ్రిక్. ఇది కూడా మనకి ఎయిట్ ప్లస్ నుండి ట్వెల్వ్ ఇయర్స్ వరకు అవైలబుల్గా ఉంది. త్రీ పీసెస్ ఉన్నాయన్నమాట.
చాలా బాగుంది కలర్ కాంబినేషన్. ఫ్యాబ్రిక్ కూడా ప్యూర్ షిఫాన్ ఉంటుంది, సాటిన్ లైన్స్ ఉంటుంది. ఇది కూడా ten to eleven years size available ఉంది. అండ్ ఇవి కూడా చాలా పీసెస్ చేసాము. సింగిల్ ఫ్రాక్ అవైలబుల్గా ఉంది, ten to eleven years size. Hands కూడా చాలా బాగుంటుందండి, పఫ్ హ్యాండ్సే, కొంచెము ఇలా పడిపోయినట్టు ఉంటుంది అనమాట. ఫ్యాబ్రిక్ కూడా చాలా ఫాలింగ్ మెటీరియల్గా అనిపిస్తుంది. అండ్ నెక్స్ట్ ఇది వచ్చేసి nine and ten years size available ఉంది. ఆర్గాంజా ఫ్యాబ్రిక్, హ్యాండ్స్ వచ్చేసి మనకి ఎల్బో వరకు ఉంటుంది. ఇక్కడ మనం చూస్తున్నాం చిన్న బోత్ అండ్ లేజర్ ఫ్యాబ్రిక్ అనమాట. Ten and eleven years size ఉంది. ఈ అవుట్ఫిట్ అయితే వేసుకున్న బేబీ అవుట్ఫిట్స్ కూడా ఉన్నాయి. కొన్ని అవుట్ఫిట్స్ మీకు telegram ఉన్నాయన్నమాట. అంటే మీడియం వాళ్ళకి ఎలా ఉంటుంది, హెల్దీగా ఉండే వాళ్ళకి ఎలా ఉంటుంది, ఫ్రాక్ ఎలా ఉంది అనేసి మీకు కూడా ఐడియా ఉంటుంది. ఇది కూడా nine and ten years size available ఉంది, సింగిల్ ఫ్రాక్ అనమాట. ఇవన్నీ కూడా సింగిల్గా అండ్ వన్ టూ పీసెస్ ఉన్నాయండి. అలా చాలా బెస్ట్ ప్రైస్లో పెట్టాము, clearence సేల్ ప్రై ప్రైజెస్ అనమాట. Nine and ten years size available ఉంది. నెక్స్ట్ కొన్ని కలెక్షన్స్ ఉన్నాయండి. అవి ఓవర్ కోట్ స్టైల్ అనమాట. నేను వేసుకున్నాను కదా ఈ స్టైల్లో, లాస్ట్ వీడియోలో చాలా షేర్ చేశాము. ఇంకా రిమైనింగ్ కొన్ని ఫ్రాక్స్ ఉన్నాయి, అవి కూడా సింగిల్గా ఉన్నాయి. వీడియో ఎండ్ వరకు చూడండి, collections and sizes and prices మీకు కూడా ఐడియా వస్తుంది. రిమైనింగ్వి కూడా చూద్దాము. ఇవన్నీ కూడా ఓవర్ కోట్ ఫ్రాక్స్ అండి. ఓవర్ కోట్ ఫ్రాక్స్ వచ్చేసి స్లీవ్లెస్ ఫ్రాక్ ఉంటుంది. ఇప్పుడు నేను వేసుకున్నాను కదా, అవుట్ఫిట్ అయితే ఇలా ఉంటుంది అనమాట. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఓవర్ కోట్కి మనము చిన్న ప్యాచ్ వర్క్ లాగా సేమ్ ఫ్రాక్ ఏ కలర్ అయితే తీసుకున్నామో అలా తీసుకున్నామండి. ఇక్కడ కాంట్రాస్ట్గా నేను బ్రౌన్ కలర్ తీసుకున్నాను, మెరూన్ అండ్ బ్రౌన్ షేడెడ్గా ఉంది. కలర్ కాంబినేషన్ అయితే చాలా బాగుంది, ఫ్లేయర్గా ఉంటుంది. ఫ్రాక్ కూడా మనకి మినిమం త్రీ మీటర్స్ ఫ్లేయర్ ఉంటుంది. ఇవి కూడా త్రీ ఫోర్త్ లెంత్ అనమాట. చూస్తున్నాం కదా, ఈ లెంత్ ఉంటుంది. చాలా బాగుంటుంది కలర్ కాంబినేషన్. ఇవి కూడా మనం ఫోర్ ఫోర్ పీసెస్ చేసాము, కొన్ని సింగిల్గా ఉన్నాయి అండ్ కొన్ని వచ్చేసి ట్వెల్వ్ సెట్స్ చేసాము. అన్నీ కూడా చూడండి. ఇది eight and nine years size available ఉంది. ఇప్పుడు నేను ఆల్రెడీ మీకు షేర్ చేసిన సైజ్ వచ్చేసి ఎం టు ఎక్సెల్ సైజ్. అంటే ట్వెల్వ్ ఇయర్స్ లెవెన్ ఇయర్స్ వేనండి. ఇవి చూడడానికి అంత పెద్దగా అనిపిస్తున్నాయి. Eleven to twelve maximum sizes అనమాట. మనం ఫోర్టీన్ ఇయర్స్ వరకు యూజ్ చేయొచ్చు. ఇది కూడా ఎం టు ఎక్సెల్ సైజ్ అవైలబుల్గా ఉంది. చాలా బాగుంది. లావెండర్ అండ్ ఓవర్ కోట్ వచ్చేసి మనకి ప్యూర్ చందేరి ఫ్యాబ్రిక్తో తీసుకున్నాము. డిజిటల్ ప్రింట్స్ ఉంటుంది అనమాట. ఎలిఫెంట్ ఫ్యాబ్రిక్తో ఉంది ప్రింట్ అనమాట. ఇన్నర్ సాటిన్ ఉంటుంది, యోక్ పార్ట్ ఇన్నర్ వచ్చేసి కాటన్ ఉంది. Ten and eleven years size. Maximum ఈ ప్యాటర్న్లో ఫోర్టీన్ ఇయర్స్ వరకు యూజ్ చేయొచ్చు అనమాట. బేబీ సైజెస్ ఇలా త్రీ ఫోర్త్ తీసుకుని మనకి ఓవర్ కోట్ ఉంటుంది, డిటాచబుల్. అండ్ ఇక్కడ వచ్చేసి స్లీవ్లెస్ ఫ్రాక్ ఉంటుంది. ఈ ప్యాటర్న్లో eight to twelve years maximum fourteen years వరకు తీసుకోవచ్చండి. Eight years starting size. And ఇది కూడా కలర్ కాంబినేషన్ అయితే చాలా బాగుంది. Nine ten eleven years size, twelve years size. ఇది కూడా twelve to thirteen years size, నా హైట్ అనమాట. మ్యాక్సిమం ఎం సైజ్ అండి. ఇవి ఎయిట్ ప్లస్ నుండి ఎం సైజ్ వరకు అవైలబుల్గా ఉన్నాయి.
మీకు ఇన్ కేస్ సైజ్ లెంత్ కావాలి, బేబీ వేస్ట్ లూజ్ కావాలి అనుకున్న వాళ్ళు మెసేజ్ చేయండి, నేను మీకు డీటెయిల్స్ని షేర్ చేస్తాను. మెజర్మెంట్స్ని చూసి ఆర్డర్ చేయొచ్చు. Eight to ten years size వరకు తీసుకోవచ్చు అండి. ఓవర్ కోట్ వచ్చేసి మనకి డిజిటల్ ప్రింట్తో ఉంటుంది. ఫ్రాక్ అనేది స్లీవ్లెస్ ఫ్రాక్లా ఉంటుంది. చాలా బాగుంది colour combination pattern. Two pieces available ఉన్నాయి. ఎయిట్ నైన్ టెన్ ఇయర్స్కి తీసుకోవచ్చు. నెక్స్ట్ కొన్ని సింగిల్ ఫ్రాక్స్గా ఉన్నాయండి. ఇది అంబ్రిల్లా స్టైల్లో వస్తుంది, ప్యూర్ షిఫాన్ ఫ్యాబ్రిక్తో ఉంటుందండి. Ten and eleven years size అనమాట. చాలా బాగుంటుంది. మినిమం త్రీ మీటర్స్ ఫ్లేయర్ అనేది ఉంటుంది. నెక్కి వచ్చేసి చిన్న ప్యాచ్ వర్క్తో హైలైట్ చేశాము. ఇది కూడా umbrella style, same colour combination, same సైజెస్లో nine ten eleven years వరకు తీసుకోవచ్చు అనమాట. ఇది వచ్చేసి ఫ్రంట్ మనకి అంబ్రిల్లా కట్ వస్తుంది కదా అండి, ఆ స్టైల్గా ఉంటుంది, చాలా బాగుంటుంది. బ్యాక్ వచ్చేసి ఫుల్ అంబ్రిల్లా ఉంటుంది, ఫ్రంట్ వచ్చేసి హాఫ్ అంబ్రిల్లా ఉంటుంది. Eight and nine years size, ten years వరకు యూస్ చేయొచ్చు. సేమ్ ప్యాటర్న్లో ఎల్లో అండ్ బ్లాక్ అనమాట కలర్ కాంబినేషన్ చూస్తున్నాం కదా. ఫ్లేయర్ హ్యాండ్స్ వచ్చేసి అంబ్రిల్లా స్టైల్లో ఉంటుంది. Ten eleven years size available ఉంది. ట్వెల్వ్ ఇయర్స్ వరకు యూస్ చేసుకోవచ్చు. సింపుల్ అకేషన్స్కి యూస్ చేసే ఫ్రాక్స్ అండి, చాలా బాగుంటుంది. మనం ఓన్గా ఫ్యాబ్రిక్ తీసుకుని డిజైన్ చేయించుకున్నా కూడా ఇంతకంటే ఎక్కువ ప్రైజే అవుతుంది. అండ్ చాలా కంఫర్ట్గా ఉండేలాగా డిజైన్ చేసాం అనమాట. అండ్ ఇక్కడ ఓవర్ కోట్ వచ్చేసి లేజర్ ఫ్యాబ్రిక్తో డిజైన్ చేసాము. ఫ్రాక్ అనేది కంప్లీట్గా మనకి జూట్ ఫ్యాబ్రిక్తో వస్తుంది అనమాట. కోటా స్టైల్గా ఉంటుంది కదా, చాలా లైట్ వెయిట్గా అండ్ చాలా కంఫర్ట్గా ఉంటుంది. బ్యాక్ వచ్చేసి ఇలా ఉంటుంది. ఫ్రంట్ మనం రోప్తో కూడా ఇలా టై చేసేసుకోవచ్చు అనమాట. చాలా బాగుంది. ఇక్కడ వచ్చేసి ఎల్బో వరకు హ్యాండ్స్ అనేది ఉంటుంది అనమాట. దీనిలో కూడా eleven twelve years size, ten eleven twelve years అండి. చాలా హెల్తీగా హైట్ ఉంటుంది బేబీ అనుకున్న వాళ్ళు నైన్ ఇయర్స్ కూడా తీసుకోవచ్చు. Ash colour and brick colour షేడ్తో ఉంది. ఇక్కడ ఫ్లోరల్ అంతా కూడా బ్రిక్ కలర్తో హైలైట్ ఉంది. అలా అనేసి నేను ట్రాన్స్పరెంట్గా జార్జెట్ ఫ్యాబ్రిక్ తీసుకుని ఓవర్ కోట్ని డిజైన్ చేయించాను. లాస్ట్ కాంబినేషన్ ఇప్పుడు మనం చూసినాం లైట్ క్రీమ్ షేడ్ అనమాట. ఇక్కడ మనకి అంతా కూడా బ్రిక్ కలర్తో ఉంది. కాంట్రాస్ట్గా ఈ కలర్ తీసుకున్నాము. చాలా బాగుంటుందండి బేబీస్ వేసుకున్నప్పుడు. లాస్ట్ టైం వీడియోలో చాలా డిజైన్ చేసి ఉన్నాయి. ఇప్పుడు ప్రజెంట్ కొన్ని మాత్రమే సింగిల్ పీసెస్గా ఉన్నాయి అనమాట. చాలా వరకు సేల్ అయిపోయాయి. ఇవన్నీ కూడా చాలా బెస్ట్ ప్రైస్లో క్లియరెన్స్ సేల్ ప్రైజెస్లో ఉన్నాయన్నమాట. చూసి బేబీకి సెట్ అవుతుంది, ఈ కలర్ కాంబినేషన్లో కావాలనుకుంటున్నాను అనుకునే వాళ్ళు వెంటనే ఆర్డర్ ప్లేస్ చేయండి. నెక్స్ట్ ఉన్న కలెక్షన్స్ అన్ని కూడా చూడండి. ఇవి సాటర్డే సేల్ వీడియోస్ అనమాట. Saturday morning ten o'clock videos అయితే అప్లోడ్ చేస్తాము. మీరు చూసి ఆర్డర్ చేయొచ్చు. Thank you so much అండి. మరొక మంచి వీడియోతో అండ్ కిడ్స్ డ్రెస్ డిజైన్స్తో మళ్ళీ మీట్ అవుదాం. Have a peaceful day. Thank you.